ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ లీడర్లలో ఒకరు రష్యా ప్రెసిడెంట్ Vladimir Putin. సాధారణంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా తనతో పాటు the beast లాంటి పటిష్టమైన ఆర్మర్డ్ కారు ఔరస్ సెనెట్ ఉంటుంది. బాంబులు వేసిన, బుల్లెట్లు తగిలిన చెక్కు చెదరని కోట అది. కానీ డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఢిల్లీలో ఒక వింత జరిగింది. ప్రోటోకాల్ మొత్తం బ్రేక్ అయింది. పుతిన్ తన సేఫ్ కారు ఎక్కలేదు. And Indian Prime Minister Narendra Modi గారు కూడా తన రేంజ్ రోవర్ అయితే ఎక్కలేదు. ఇద్దరు కలిసి ఒకే కారులో ప్రయాణించారు. అది కేవలం ఒక సామాన్యమైన టొయోటా ఫార్చునర్లో. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ప్రధాని నివాసం వరకు పట్టిన సమయం సరిగ్గా ఇరవై నిమిషాలు. ప్రపంచం కళ్ళు మొత్తం ఆ కారు మీదే ఉన్నాయి. ఆ మూసిన తలుపుల వెనుక ఆ ఇరవై నిమిషాల్లో ఇద్దరి మిత్రుల మధ్య ఏం జరిగింది, అమెరికా అలాగే చైనా గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఆ సీక్రెట్ జర్నీ కథ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to Ygguyztelugu. Let's decode this secret. December రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడవ ఇండియా రష్యా వార్షిక సదస్సు కోసం పుతిన్ ఢిల్లీ వచ్చారు. సాధారణంగా ఒక దేశాధినేత వస్తే వేరే కార్లో హోటల్కి వెళ్తారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్. ప్రధాని మోడీ స్వయంగా ఎయిర్పోర్ట్ కి వెళ్లారు, పుతిన్ ని ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత అందరూ పుతిన్ తన సొంత కారులో వెళ్తారని అనుకున్నారు. కానీ సడన్ గా ఇద్దరు ఒకే వైట్ ఫార్చునర్ వైపు నడిచారు. సెక్యూరిటీ ఏజెన్సీలు ఒక్కసారిగా షాక్ అయ్యాయి. ఎందుకంటే ఇద్దరు గ్లోబల్ లీడర్స్, అందులోనూ హై రిస్క్ లో ఉన్న పుతిన్ లాంటి వ్యక్తి వేరే దేశపు కారులో, అది కూడా ఆర్మర్డ్ కాని కారులో ప్రయాణించడం అంటే మామూలు విషయం కాదు. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది ప్రపంచానికి ఒక మెసేజ్. మా మధ్య ఉన్నది కేవలం దౌత్యం కాదు, అంతకు మించిన గాఢమైన స్నేహం, దోస్తి అని చెప్పకనే చెప్పారు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆ ఇరవై నిమిషాల జర్నీలో ఏం మాట్లాడుకుని ఉంటారు? అఫీషియల్ మీటింగ్స్లో అయితే రికార్డులుంటాయి, అధికారులు ఉంటారు. కానీ ఈ కారు జర్నీ కంప్లీట్ ప్రైవేట్, ఎలాంటి థర్డ్ పర్సన్ లేకుండా జరిగిన సంభాషణ అది. ఇంటెలిజెన్స్ వర్గాల అంచనా ప్రకారం మూడు కీలక విషయాలు చర్చకు వచ్చి ఉండొచ్చు. Number one, geopolitics and Ukraine war. రెండు వేల ఇరవై ఐదులో కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా ఒక కొలికైతే రాలేదు. పాశ్చాత్య దేశాల ఒత్తిడి భారత్పై ఉంది. బహుశా పుతిన్ యుద్ధం యొక్క తాజా పరిస్థితిని, శాంతి స్థాపనలో భారత్ చేయగలిగే మధ్యవర్తిత్వం గురించి పర్సనల్గా మోదీకి వివరించి ఉండొచ్చు. And number two, defence deals. Technical అంశాలు పక్కన పెడితే రష్యా నుంచి రావాల్సిన S four hundred missile system delivery మరియు కొత్తగా ఇండియా అడుగుతున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి ఆఫ్ the record హామీలు ఇక్కడే జరిగి ఉండొచ్చు. నెంబర్ త్రీ చెప్పే ముందు, ఒకవేళ మీరు కూడా ఇలాంటి వైరల్ కంటెంట్ వీడియో క్రియేట్ చేసి ఫేస్ చూపించకుండానే ఒక యూట్యూబ్ ఛానల్ను రన్ చేయవచ్చు. దీనికి కేవలం మీ దగ్గర ఒక్క మొబైల్ ఉంటే చాలు. ఇలాంటి టాపిక్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా వైరల్ థంబ్నైల్ క్రియేట్ చేసుకోవాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి అన్నది ఒక కోర్సు క్రియేట్ చేశాను. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చెక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళదాం. నెంబర్ త్రీ, ట్రస్ట్. ఇదే అత్యంత ముఖ్యం. పుతిన్ గతంలోనే చెప్పారు, మోదీతో కారులో వెళ్లడం నా ఐడియానే, ఆయనతో మాట్లాడటం ఎప్పుడు కూడా ఆసక్తికరంగా ఉంటుంది అని. ఈ జర్నీ కేవలం బిజినెస్ గురించి కాదు, మేమున్నాం అని ఒకరికొకరు భరోసా ఇచ్చుకునే సందర్భం. ఈ కారు ప్రయాణం చూసి అమెరికా, యూరోప్ దేశాలు ఎందుకు ఉలిక్కిపడుతున్నాయి? ఎందుకంటే అమెరికా ఎన్ని ఆంక్షలు విధించినా భారత్ రష్యాని వదిలిపెట్టలేదు.
పైగా ఇప్పుడు ఇద్దరు లీడర్స్ ఒకే కారులో ప్రయాణించడం అంటే మీ ఆంక్షలు మా బంధాన్ని ఏం చేయలేవు అని గట్టిగా చెప్పడమే. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచం రెండుగా చీలిపోతున్న టైంలో భారత్ నాకు నచ్చిన మిత్రుడితో నాకు నచ్చినట్లు ఉంటాను అని తన స్ట్రాటజిక్ అటానమీని ఈ ఇరవై నిమిషాల జర్నీ ద్వారా నిరూపించింది. ఇది కేవలం స్నేహం కాదు, ఇది ఒక స్టేట్మెంట్. నిజానికి ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు. దీనికి కొన్ని నెలల ముందే అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో చైనాలో జరిగిన ఎస్సీఓ సమ్మిట్లో కూడా పుతిన్ స్వయంగా మోదీని తన కారులో ఎక్కించుకుని డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్లారు. అప్పుడు పుతిన్ డ్రైవర్ అయితే ఇప్పుడు మోదీ హోస్ట్. ఇలా ఒకరి కారులో ఒకరు ప్రయాణించడం అనేది ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో అత్యంత అరుదైన గౌరవం. ప్రపంచంలో ఏ ఇతర దేశాధినేతతోనూ కూడా పుతిన్ ఇంత చనువుగా లేరు అనేది మనం గమనించాలి. ఆ ఇరవై నిమిషాల కారు ప్రయాణం కేవలం ఢిల్లీ రోడ్ల మీద జరిగిన జర్నీ కాదు, అది భవిష్యత్తులో ఇండియా రష్యా సంబంధాలు వెళ్లబోయే ప్రయాణానికి దిక్సూచి. ఫార్చునర్ కారు సింపుల్ గా ఉండొచ్చు, కానీ అందులో ఉన్న ఇద్దరు వ్యక్తుల నిర్ణయాలు ప్రపంచాన్ని మార్చగలవు. స్నేహం అంటే ఫోటోలకు ఫోజులు ఇవ్వడం కాదు, కష్టకాలంలో కూడా పక్కన కూర్చోబెట్టుకుని ప్రయాణించడం అని మోదీ పుతిన్ నిరూపించారు. మీకేమనిపిస్తుంది? ఈ స్నేహం అమెరికాకి చెక్ పెడుతుందా? కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కూడా ఇలాంటి కంటెంట్ వీడియోస్ క్రియేట్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కోర్సు లింక్ను క్లిక్ చేయండి. జై హింద్.